పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక. ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
దివ్యవాక్కు కేంద్రం యేసుతో 40 రోజులు పరిహారం - బలిదానం ఈ అంశంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈరోజు అంశం the golden rule, తెలుగులో ద స్వర్ణ సూత్రం. In the words of Jesus spoken in Gospel of Saint Matthew chapter 7 verse 12, the golden rule says so. In everything do to others as you wish them to do to you, for this is the law and the prophets. తెలుగులో విందమా?
ఇతరులు మీకు ఏమి చెయ్యవలెనని మీరు కోరుదురో దానిని మీరు పరులకు చేయుడు. ఇదియే మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రబోధము.
In fact, we want others to love us, forgive us, understand, express their concern, and help us, visit, suggest, comfort, counsel, console, show sympathy, appreciate, thank them, say sorry, not to insult us, rather listen and obey. సాధారణంగా మనమేం ఆశిస్తాం ప్రజల దగ్గర? ఇదే స్వర్ణసూత్రం. ఇతరులు మమ్మల్ని అర్థం చేసుకోవాలి, ప్రేమించాలి, మన్నించాలి. ఏదో నోరు జారిపోయిందని, లేకుంటే వాళ్ళు ఎందుకు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, ఓదార్పాలి, నాకు ప్రోత్సహించాలి, అప్పుడప్పుడు సారీ చెప్పాలి, అప్పుడప్పుడు thank you చెప్పాలని మనం ఆశించినట్లు వాళ్ళు కూడా ఆశిస్తున్నారు. అందులో ఏది తేడా లేదు. 10 మంది మధ్యలో మనం ఎవరిని కూడా ఇన్సల్ట్ చేయరాదు, అవమానపరచరాదు. అదే కాక వాళ్ళ మాటను కూడా అప్పుడప్పుడు వినాలి. ఎందుకంటే దేవుడు అందరికీ ఏదో ఒక టాలెంట్ ఇచ్చి ఉన్నాడు. అదేవిధంగా మనం వాక్యంలో చూస్తే, బైబిల్లో చూస్తే ఎంతోమంది హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయంలో ఉన్నది ఒక మేఘ సమూహం లాంటిది సాక్షులు ఉన్నారు మనకు. అందులో కొన్ని సాక్షులు మనం తీద్దాము.
అంతకుముందు మనం ఇది చూద్దాము. కీర్తనకారు ఏమంటున్నాడు మన గురించి? దావీదు మహారాజు 50వ కీర్తన 19 నుంచి 21 ఇంగ్లీష్లో సారాంశం ఏమంటే, you sit and gossip against your own brothers and sisters. తెలుగులో విందమ్మా.
మీరు సులువుగా ఇతరులను ఆడిపోసుకొందురు, మీ నాలుక కల్లలాడును. మీరు మీ సోదరులను నిందించుటకును వారి మీద తప్పులెన్నుటకును సిద్ధముగా నుందురు. మీరిట్టి కార్యములు చేసినను నేను మౌనముగా నుంటిని. కనుక మీరు నేనును మీ వంటి వాడనే అని ఎంచితిరి.
అది మనము కూడా ప్రజల లెక్క లోకరీతిగా మనం జీవిస్తే మన స్వర్ణసూత్రం ఏ విధంగా మనం పాటిస్తున్నాము? బైబిల్ చెప్తుంది మనకు, మనము కూర్చొని మన బంధువుల గురించి బంధువులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నామని. అదే కాక మొదటి కొరింథియన్స్ 6వ అధ్యాయము వచనాలు 10 కూడా ఈ విధంగా సెలవిస్తుంది. Gossipers will not enter the kingdom of God, says 1 Corinthians 6 verse 10.
దొంగలును దురాశ పరులును త్రాగుబోతులును పరానింద పరులును దోచుకునివారును అగువారు దేవుని రాజ్యమునకు వారసులు car.
Praise the Lord.
Praise the Lord.
అందుకే చాలా మంది దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేకపోతున్నారు. ఎందుకంటే దేవుని రాజ్యంలో నీతి ఉన్నది. రోమీయులకు రాసిన లేఖ 14వ అధ్యాయం 17లో ఏమంటుందంటే, తినుడు తాగుడు కాదు, దేవుని యొక్క రాజ్యం ఆత్మదేవుడు ఒసికే నీతి, ఆనందం, మళ్ళా శాంతి. చాలామంది గొప్ప సమూహం మనకు సాక్షులుగా ఉన్నారు. హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము మనం విన్నాము. అందులో ఆది కాండంలో తీసుకొని మనము ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి యోసెఫ్ని తీసుకుందాం. ఆయనకు 11 మంది సహోదరులు. డాడీకి ముద్దు బిడ్డ కాబట్టి ఆయన పని చేయవాడు కాదు, ఇంట్లో కూర్చుంటాడు, డాడీకి పక్కన కూర్చుంటాడు, డాడీకి చుట్టుముట్టు తిరుగుతుంటాడు, పని ఏం చేయడు. కానీ సహోదరులు చేసే పనులు మొత్తము వచ్చి డాడీకి చెప్పేస్తాడు. డాడీ వాళ్ళని తిడుతుంటాడు. కాబట్టి ఇంకా మంచిగా నిద్రించి ఆయన కలలు కంటుంటాడు. డ్రీమింగ్ జోసెఫ్ అని ఆయనకు పేరు. కానీ వాళ్ళ సహోదరులు ఈర్ష్య వచ్చింది వాళ్ళకు. ఎప్పుడైతే వాళ్ళు చూశారు తమ్ముడు ఏ పని చేయడు, కానీ డాడీకి ఎప్పుడు చూస్తే చుగిలి కొడుతుంటాడు, మన గురించి డాడీకి చెప్తే డాడీ మమ్మల్ని తిడుతుంటారు, కాబట్టి ఆయన మీద అసూయ కలిగి ఉన్నారని ఆదికాండం 37:11 చెప్తుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ అసూయ ఆయనని సంపేద్దామని సహోదరులు పన్నాగా పన్నిండ్రు. ఏం చేస్తున్నారు? ఒక లోయలో వేసేస్తున్నారు, అందులో నీళ్ళు ఉండదు. తర్వాత అక్కడి నుంచి యూదా ద్వారా దేవుడు ఆయనని రక్షించి ఇస్మాయిలైట్స్ అక్కడి నుంచి పోతుండగా వాళ్ళకి అమ్మేస్తారు వాళ్ళు.
30 వెండి నాణ్యంకి. అదేవిధంగా అక్కడి నుంచి ఇస్మాయిలైట్స్ ఏం చేస్తారు? పాతిఫర్ ఇంటికి, ఐగుప్తు దేశంలో పాతిఫర్ ఇంటిలో ఆ పాతిఫర్కి అమ్మేస్తారు. అక్కడ బానిసగా ఆయన ఉంటున్నాడు. కానీ వాక్యం విందమ్మా, బానిసగా ఉండినప్పుడు కూడా తండ్రి దగ్గర నుంచి దూరమై ఏకాకిగా ఉన్నాడు. కీర్తనలు కాదు, ఇది ఆది కాండము 39వ అధ్యాయము వచనాలు 2, 3 విందమ్మా.
దేవుడు యోసేపునకు తోడుగా ఉండెను, కనుకనే అతడు వర్ధిల్లెను. యోసేపు ఐగుప్తు దేశీయుడగు యజమాని ఇంటిలో ఉండెను. దేవుడు అతనికి తోడుగా నుండుటయు అతడు చేయుచున్న పనులన్నీయు విజయవంతములగుటను పోతీఫరు కనిపెట్టెను.
Praise the Lord.
Praise the Lord.
అదే కాక 20 నుంచి 23 వచనం వరకు అందులో కూడా ఈ విధంగా సెలవిస్తుంది.
యోసేపును బంధించి రాజుగారి ఖైదీలుండు చెరసాలలో త్రోయించెను. యోసేపు కారాగారమునందే ఉండెను. అయినను దేవుడు అతనికి తోడుగా ఉండెను. కావుననే కారాగృహ పాలకుడును అతని మీద దయ కలిగెను.
God was with him. He prospered in all that he did. Which means God is Emmanuel. Emmanuel అనగా దేవుడు మనతో ఉన్నాడు. యోసేఫ్తో దేవుడు ఉండి ఆయనని నడిపిస్తున్నాడు. ఎక్కడ ఈ చేయు పనులంత పాట కూడా ఉంది. చేయు పనులెల్లా నీ చిత్తమే జరగాలి, నీ పలుకు మాటలలా నీ మహిమను చాటాలి, నీకు ప్రియం లేనిది ఏదియు మాకు వద్దయ్యా, మీకు ప్రియం లేనిది ఏదియు మాకు వద్దయ్యా. Praise Lord. ఆ విధంగా దేవుడు యోసెఫ్తో ఉండి ఆయన పోతీఫర్ ఇంటిలో కూడా ఆయన మహిమ పొందుకున్నాడు, గౌరవం, ఇంకా ఆయనకు మర్యాద సంపాదించుకున్నాడు. ఎందుకంటే దేవుడు ఆయనతో ఉండే. Praise Lord.
Praise the Lord.
Potiphar wife కూడా, భార్య కూడా తన మీద కన్ను పెట్టింది. కానీ ఆయన ఏమన్నాడు? నేను ప్రభుకి విరోధంగా నేను ఏ తప్పు కార్యము చెయ్యను. కాబట్టి ఆయనకు ఎంత అవకాశం దొరికితే కూడా ఆయన అలాంటి తప్పు పని చేయలేదు. తర్వాత ఆయనని చెరసాల నుంచి బయటికి తీసి ఆ ఏరియాకి గవర్నర్గా మారిపోయిండు. గవర్నరే కాక ఆయనకు అధికారము ఆయన అధీనంలోకి వచ్చేసింది. ఒక బానిసగా ఉన్న వ్యక్తి పరదేశంలో పోయి ఆయన అధికారం పొందుకున్నాడు. అదే కాక అన్ని ఏమంటారు ఫైనాన్సెస్, ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా మారిపోయిండు ఐగుప్తు దేశంలో. ఎందుకంటే దేవుడు తనతో ఉండే అన్నమాట. Praise Lord.
అలాంటి వ్యక్తి ఆదికాండం 50వ అధ్యాయము వచనాలు 15 నుంచి 21 వరకు వినాలి. ఆదికాండము 50వ అధ్యాయము 15 నుంచి 21. అంతకుముందు నేను చెప్తాను. ఆయన అధికారంలో ఉండిన తర్వాత కరువు కాలం వచ్చింది. దేశంలో కాదు, ప్రపంచంలోనే కరువు వచ్చింది. ఆ సమయంలో ఒక దేవుడు యోసేపు ద్వారా ఆ కరువు కాలంలో కూడా ఐగుప్తు దేశంకి అభివృద్ధి తెచ్చాడు, డబ్బులు తెచ్చాడు. ప్రజలంతా ఆయన దగ్గరికి వచ్చారు. ఆ సమయంలో ఆయన నమ్మిన అసూయ కలిగిన బ్రదర్స్, వాళ్ళ సహోదరులు కూడా డాడీ మాట విని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఐగుప్తు దేశంలో వచ్చారు. వచ్చిన తర్వాత ముందుకు సాగుదాము. ఎందుకంటే ఇప్పుడు యోసేఫ్ గురించి కాదు, కానీ స్వర్ణ సూత్రం గురించి వింటున్నాము. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళ తండ్రి చనిపోయాడో సహోదరులు వచ్చి ఆయన దగ్గరికి, ఇప్పుడు మా బ్రదర్ మా మీద ప్రతీకారం తీసుకుంటాడేమో అని భయపడి ఆయన దగ్గర వచ్చి సాష్టాంగపడి భయముతో గడగడ వణికి ఆయన యోసేఫ్ దగ్గరికి వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారు. విందామా మనము? 50వ అధ్యాయము వచనాలు 15 నుంచి 21 వరకు.
తండ్రి చనిపోయిన పిదప యోసేపు సోదరులు భయపడి, యోసేపు మన మీద పగబట్టి మనము చేసిన కీడునకు తప్పక బదులు తీర్చుకొనును అని తమలో తాము అనుకునిరి. అందుచేత వారు యోసేపునకిట్లు వర్తమానము పంపిరి, మరణింపక ముందు మీ తండ్రి యోసేపునకు ఈ సందేశం వినిపుడని మమ్ము కోరెను. నీ సోదరులు నీకు కీడు చేసిరి, వారి దోషములను అపరాధములను మన్నింపుమని కోరుచున్నాను. అందుచేత మేము మా తప్పులను వైపుమని వేడుకొనుచున్నాము. మీ తండ్రి కొలిచిన దేవుణ్ణే కొలుచుచున్న దాసులమని ఇది వారి ఈ మాటలు వినినప్పుడు యోసేపు ఏడ్చెను. అంతటా అతని సోదరులు తమంతట తాము వెళ్ళి అతని ఎదుట సాగిల్లపడి, ఇదిగో మేము మీ బానిసలము అనిరి. కాని యోసేపు వారితో, భయపడకుడు, నేను దేవుడనా ఏమి? మీరు నాకు కీడు తలపెట్టితిరి, కాని దేవుడు ఆ కీడును మేలుగా చేసెను. ఈనాడు జరిగినట్లుగా బహు ప్రజలు కాపాడుటకై దేవుడిట్లు చేసెను. మీరేమీ భయపడవలదు, నేను మిమ్మును మీ పిల్లలను ఆదరింతును అని అనెను.
Praise Lord.
Praise the Lord.
నా బాడీ పులకరిస్తుంది. దేవుడి ప్రియ బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు స్వర్ణ సూత్రంను పాటిస్తే దేవుడు నీకు అభివృద్ధి ఇచ్చేది. చెప్తారు కదా, హిందీలో ఒక సామెత ఉంది, జబ్ భగవాన్ దేతా హై తో ఛప్పర్ ఫాడ్ కే దేతా హై.
దేవుడు దీవించినప్పుడు ఎవరు కూడా ఆ దీవెనలు ఆపలేరు. మీరు నాకు కీడు కోరారు, కానీ దేవుడు అన్నీ మేలుగా మార్చిండ్రు. అందుకే ఈయన మనసులో ఏ కపటము, కలశం, ఇంకా ఏ అసూయ లేక ఈయన వాళ్ళ సహోదరికి ఓదార్పే మాటలు ఇంగ్లీష్లో చాలా బాగా రాయబడి ఉన్నది. He spoke to them in such a way that moved their hearts. వాళ్ళ యొక్క హృదయములు కదిలిపోయినాయంట. మిమ్మల్నే కాక నేను మీ యొక్క సంతానంని, మీ యొక్క ఫ్యామిలీని నేను చూసుకుంటాను, మీ పిల్లల్ని కూడా, నీ భార్య పిల్లల్ని కూడా నేను అందరినీ నేను ఆదుకొని చూసుకుంటానని ఆయన ఓదార్పు మాట వాళ్ళకు చెప్పిండ్రు. అదే కాక ఇంకొక ఉపమానం అబ్రహాము 13వ అధ్యాయం ఆదికాండంలో అబ్రహాంకి లోటు వాళ్ళిద్దరిలో ఏ తేడా రాలే, కానీ వాళ్ళ ప్రజల మధ్య గొడవలు అయిపోతుండే. అప్పుడు అబ్రహాం లోటుని పిలిచి ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఆదికాండం 13:8 నుంచి 11 వరకు విందామా?
అందుచే అబ్రహాము లోతుతో, మనము అయిన వారము, మనలో మనకు జగడములు రాకూడదు. నా గొర్రెల కాపరులు నీ గొర్రెల కాపరులు క్రుమ్మలాడుకొనరాదు. కావలసినంత నేల నీ ముందున్నది, మనము విడిపోవటం మేలు. నీవు ఎడమవైపునకు వెళ్ళినా నేను కుడివైపునకు వెళ్ళెదను, నీవు కుడివైపునకు వెళ్ళినా నేను ఎడమవైపు వెళ్ళెదను అని అనెను. లోతు కనులెత్తి చూచి యొర్దాను మైదానము మంచినీటి వనరులు కలదని కనుగొనెను.
Praise the Lord.
Praise the Lord.
నువ్వు మంచిది. ఈయన అబ్రహాము దేవుడి మీద ఆధారపెట్టాడు కాబట్టి ఆయనకు కనిపించింది, మంచి కనిపించింది, ఆయన దాన్ని కోరుకోలే. అందుకే లోటుకి చెప్తున్నాడు, లోటు నీకు ఏ ఏరియా కావాలి నువ్వు తీసుకో, మంచి మంచి ప్లేసు, మంచి స్థలంని చూసి లోటు ఏరుకున్నాడు. కానీ దేవుడు దాని తర్వాత దేవుడు అబ్రాహాంకి చెప్తున్నాడు, నీ కన్ను ఎక్కడి వరకు పోతుందో అక్కడ వరకు నేను నిన్ను దీవిస్తాను. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. అదే కాక యోసేపు న్యూ టెస్టిమెంట్లో, నూతన నిబంధనలో యోసేఫుని చూస్తాం మనం.
Praise the Lord.
మత్తయి 1:19 నుంచి 24 వరకు.
ఆమె భర్త.
ఆయన ఒక మంచి నీతిమంతుడు. Praise the Lord.
Praise the Lord.
ఆయన నీతిమంతుడు. ఎప్పుడైతే ఆయనకు తెలిసిందో తల్లి మరియ గర్భవతి అయిందో, ఆమెని అవమానపరచకూడదు కాబట్టి ఏమనుకున్నాడు, మెల్లగా సాయంత్రం నైట్ టైంలో ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని. అలాంటి ఆలోచనలు తన మైండ్లో వచ్చింది. నెగిటివ్ ఆలోచనలు వచ్చింది, దురాలోచనలు వచ్చింది.
దేవుడే బయలుపరిచి ఆయన ఒక కన్ఫ్యూజన్కి సమాధానం ఇస్తున్నాడు. అలాంటి సతమత అవుతున్నప్పుడు దేవుడు ఆయనకు బయలుపరిచి ఆయనకు సమాధానం క్లియర్గా చేసేస్తున్నాడు. విందాం ఆ వాక్యము 19 నుంచి 24 వరకు.
ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింప ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. యోసేపు ఇట్లు తలంచుచుండగా ప్రభుదూత కలలో కనిపించి, దావీదు కుమారుడవగు యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు. ఏలయన ఆమె పవిత్రాత్మ ప్రభావము వలన గర్భము ధరించినది. ఆమె కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అను పేరు పెట్టుము. ఏలయన ఆయన తన ప్రజల పాపముల నుండి రక్షించును అని చెప్పెను. ఇదిగో కన్య గర్భము ధరించి కుమారుని కనును, ఆయనను ఇమ్మానువేలు అని పిలిచెదరు అని ప్రవక్త మూలమున ప్రభు పలికినది నెరవేరునట్లు ఇదంతయు సంభవించెను. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. నిద్ర నుండి మేలుకొన్న యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను.
Praise Lord.
Praise the Lord.
ఎవరైతే దైవ వాక్కు చదివి దాన్ని అనుసారం, వాక్యం అనుసారం జీవిస్తారో వాళ్ళతో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. ఆమేన్. స్వర్ణ సూత్రం పాటిస్తే నీకు ఇదిగో మనము ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా దావీదు మహారాజు ఉన్నాడు. సౌలు ఆయనని సంపుదామని ఎన్నో మార్లు ట్రై చేశాడు. కానీ ఈయన అన్నాడు, నేను అభిషక్తుడి మీద నేను చెయ్యబెట్టను. ఎప్పుడైతే తన మామగారు చనిపోయాడని తెలిసింది ఆయనకు, ఆయన బట్టలు చించుకొని ఆయన బాధపడ్డాడు. Praise Lord, praise Lord.
Praise the Lord. Praise the Lord.
యేసు ప్రభుని కూడా ఇంత గొప్ప కార్యాలు చేసిన తర్వాత కూడా ఆయన సిలువ వేశారు. అప్పుడు కూడా యేసు ప్రభు సిలువలో ఎలాడుతూ లూకా 23:34లో చెప్తున్నాడు, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఎరగరు, వాళ్ళని మన్నించమని. Praise Lord. ఎప్పుడైతే నువ్వు మన్నిస్తావో నీ పాపాలు మన్నించబడతాయి. మన్నించకపోతే మనకే ప్రాబ్లమ్స్. నేను మనకన్నాను, నాకే ప్రాబ్లం. ఎందుకంటే చాలామంది మన్నించకపోవటం వల్ల ఎంతో బాధకి గురి అవుతున్నారు. నేను నా జీవితంలో కూడా ఎప్పుడైతే నేను క్షమాపణ లేకుండా మా అన్న మా అక్క మీద నేను అసూయ లేకుంటే క్షమాపణ చేయకుంటే ఉండేనో అప్పుడు నాకు నా నడుము నొప్పి, కీళ్ళ నొప్పి వచ్చింది. Praise Lord. ఎప్పుడైతే వాళ్ళని మన్నించానో తక్షణము ఎంబటనే నాకు ఆ స్వస్థత వచ్చింది. Praise Lord. మీకు కావాలంటే దేవుడు ఈరోజు అవకాశం ఇస్తున్నాడు. దేవుడి ప్రియ బిడ్డలారా, దైవ వాక్యం నీవు వింటున్నావు, మీ కుటుంబ సదస్యులు కాదు, మీ సహోదరు మీ సహోదరులు వింటలేరు, మీ ఆఫీస్లో ఉన్న కొలీగులు వాళ్ళు వింటలేరు, నీవు వింటున్నావు దైవ వాక్కు. దైవ వాక్కు చాలా శక్తి గల మంటిది. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ఇంకా తల్లి మరియా కూడా ఏమంటున్నారు? చివరి మాట ఆమెది. యోహాను 2:5 ఏమన్నారు? ఆయన చెప్పింది అన్నీ చేయండి. Listen to whatever he says. వాక్యం విందామా? యోహాను 2:5 వచనము.
ఆ తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు అనెను.
అంతే, యేసు ప్రభు చెప్పినట్లు చేయండి. ఏమన్నాడు ఆయన? నీవు ఇతరుల దగ్గర ఏం ఆశిస్తున్నావో అది నువ్వు చెయ్యి. మనం మానవులమే, ఎవరు పర్ఫెక్ట్ కాదు. మన నాలుక అప్పుడప్పుడు జారిపోతుంది, మన మాట జారిపోతుంది, సారీ చెప్పేసుకుంటాం, మన్నిస్తాం. వాళ్ళు నన్నెందుకు మన్నిస్తలేరు అని కాదు, నీవు ఫస్ట్ మన్నించు. మన్నించి చూడు, నీకే మేలు జరుగుతుంది. ముఖంలో ఒక చిరునవ్వు ఉంటుంది. Praise the Lord.
Praise the Lord.
ఈ చిరునవ్వుతో పునీత పౌలు గారు సేవ చేస్తుండే. ఆత్మదేవుడు అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం వచనము 23లో పౌలు గారితో ఈ విధంగా చెప్తున్నారు. ఇంగ్లీష్లో Paul was warned by the Holy Spirit. Acts 20 verse 23. Paul was warned by the Holy Spirit, wherever you go, two P's will be waiting for you. The first P is prison. The second P is persecution. And Paul was always aware of this and he went on serving the Lord. విందమా తెలుగులో?
చెరసాలయు కష్టములను నా కొరకై వేచి ఉన్నవని పవిత్రాత్మ ప్రతి నగరమునున్న నన్ను హెచ్చరించుట మాత్రమే నాకు తెలియను.
Praise the Lord.
Praise the Lord.
ఎక్కడ ఆయనకు ఎవరు కూడా ప్రోత్సహిస్తలేరు. పవిత్రాత్మ దేవుడు ఏమన్నాడు? చెరసాల ఉంది, ఇంక నీకు కష్టంలే ఉన్నాయి. కానీ అయినప్పటికీ కూడా ఆయన తన కార్యాలు ఆపలే. ఈ 40 రోజులు మీరు ఈ వాక్కు వింటున్నారు, దైవ వాక్కు. ఇతరులు వింటలేరు. నేను మారాలి, ఆయన మారాలి అని అనుకుంటే నడవది. నేను మారాలి. స్వర్ణసూత్రంని పాటిస్తే చాలు మన జీవితంలో. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడు లూకా 9:23లో, నన్ను అనుసరించాలని అనుకుంటే బిడ్డ అనుదినం నీ సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించు. నన్ను అంటే వాక్యంని వెంబడించు. ఎప్పుడు నేను విడువను, ఎడబాయను. ప్రభుని నమ్మిన వాళ్ళు ఎప్పుడు కూడా నిరాశకు గురి కాలేదు. అదేవిధంగా దైవ బిడ్డల్లారా, మీరు వాక్యం విన్న వాళ్ళు స్వర్ణసూత్రంని పాటించండి, దీవెనలు పొందుకోండి. కళ్ళు మూసుకుందామా?
నాయన, ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది స్తోత్రం ప్రభువా. ఎక్కడ కూడా సూత్రం అని రాయలేదు, కానీ వాక్యం సెలవిస్తుంది, స్వర్ణ సూత్రము పాటిస్తే నీకు ఏ కొదువలు ఉండవు. అందులో రోమియోకి రాసిన లేఖ 13వ అధ్యాయము వచనాలు 8లో అంటున్నది, ప్రభువా ఇంకా ఎవరికి ఏ బాకీ ఉండకూడదు, ప్రేమ తప్ప. ప్రేమ పాటిస్తే నువ్వు ధర్మశాస్త్రంనే పాటించినట్లుగా, అదేవిధంగా ప్రేమ వరం ఇచ్చి ప్రభువా స్వర్ణసూత్రంని పాటించి మా జీవితంలో మేము నీ నామకై జీవించినట్లుగా మమ్మల్ని దీవించుమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా.
ఆమేన్.
ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.